హలో అండి, welcome back to our YouTube channel. So మొత్తానికి అయితే మేమైతే ఇద్దరం కలిసి వీడియో చాలా గ్యాప్ తర్వాత తీస్తున్నాము. కొన్ని అనివార్య కారణాల వల్ల గ్యాప్ అయితే వచ్చింది. సో ఇవాళ ఇంకొక కొత్త వీడియో తీయబోతున్నాము. యాక్చువల్లీ మే ఇందాక మీరు చూశారు కదా ఇంట్రోలో. సో ఆవిడకి we are going to help అనమాట. యాక్చువల్లీ ఏం Help చేయొచ్చు ఏంటి అనేది ఫస్ట్ చూస్తున్నాము. యాక్చువల్లీ మేమైతే రెగ్యులర్గా గ్రోసరీ Help అనేది మేము చేస్తూనే ఉంటాము. ఇక్కడ ఏంటంటే తను ఏదో బిజినెస్ చేసుకుంటుంది, చిన్నపాటి బిజినెస్. దానికి ఏదైనా మేము Help చేయగలిగితే ఏంటంటే మళ్ళీ రొటేషన్ అవుతుంది తనకి బిజినెస్లో, కొంచెం ఇన్కమ్ కూడా వస్తుందనే ఒక ఆలోచనతోని we are trying it in a different way. Actually అది మీరు వీడియోలోనే చూడండి, వీడియో ఎండ్ వరకు చూడండి గైస్. కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి మీ కమెంట్ని, అండ్ తప్పకుండా షేర్ మాత్రం చేయండి గైస్.
మీరు షేర్ చేస్తే చాలామంది కూడా Help చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే మాకు కొందరు ప్లేసెస్ పెడుతున్నారు, అన్న ఈ ప్లేసెస్లో వీళ్ళు ఉన్నారు, మీరు అక్కడికి వెళ్ళి Help చేయొచ్చు అని చెప్పేసి. సో మీరు కూడా కామెంట్ చేసి ఆ ప్లేస్లో ఏమైనా ఉంటే మెన్షన్ చేయండి మాకు. సో మాకు ఇంకా ఈజీ ఉంటుంది. మేము ఈజీగా ఒక ప్లేస్ ఎతకడానికి లేదంటే Help చేయడానికి మేము టెన్ టు ఫిఫ్టీన్ కిలోమీటర్స్ తిరుగుతూ ఉన్నాము. సో మీరు మాకు ఒక విధంగా అది Help చేసిన వాళ్ళే అవుతారు. వీడియో షేర్ చేయండి, కామెంట్ కూడా మెన్షన్ కామెంట్ కూడా చేయండి తప్పకుండా.
అంతే గైస్, వీడియో ఎండ్ వరకు చూడండి, స్టే ట్యూన్.
ఎవరమ్మా ఇక్కడ మీరేనా? ఏముంటాయి ఇక్కడ? ఏమి అమ్ముతున్నారు?
ఏం లేవయ్యా, కుండలు కదా.
కుండలు అమ్ముతున్నారు. ఎన్ని రోజుల నుంచి అమ్ముతున్నారు ఇది?
ఏంటి కుండలా?
నార్మల్గా ఈ స్టోరీ ఇక్కడ ఎప్పటి నుంచి పెట్టుకున్నారు టేబుల్? అది
నేను పది రెండు సంవత్సరం అయిందైనా.
సంవత్సరం అవుతుంది. పర్మిషన్ ఉందా మీకు ఇక్కడ పెట్టుకోవడానికి? ఎవరికైనా అడిగారా?
ఇక ఇగో ఈ ఫంక్షన్లు అడిగి పెట్టుకున్నా బిడ్డ, నాకు ఎవరు లేరు,
అంతే, ఫంక్షన్ హాల్ అడిగి పెట్టుకున్నారు. మరి ఇక్కడ పెట్టుకోవద్దని మీకు తెలుసా?
నాకు తెలియదు బిడ్డ, అందుకే పెట్టినా కదా.
మీకు తెలియదు. మరి తెలియకుండా పెట్టుకుంటే ఎట్లా? ఇది గవర్నమెంట్ ప్లేస్ ఇది,
తీసేయమంటే తీసేస్తాం, మాదేముందనైనా.
అంతేనా? మీకు వేరే ఏమైనా ఉందా ఇంకా? మరి ఇప్పుడు ఏంది,
నాకేం లేదు బిడ్డ, నాకు కొడుకులు లేరు, పిల్లలు లేరు, నేను ఏదో అది పెట్టుకొని బతుకుతున్నా అట్లా.
మీరు ఇక్కడ పెట్టొద్దు అని గవర్నమెంట్ వాళ్ళు నాకు గ్రామ పంచాయతీ వాళ్ళు పంపిస్తున్నారు తీయించేసామని చెప్పేసి.
సరే తీసాను, తీస్తలే నేను.
ఏమమ్ముతారు మరి ఇప్పుడు? ఏంది మీ బ్రతుకు బ్రతుకు తెరువు ఏం తీసేస్తే
కుండలు బాగా అమ్ముతా బిడ్డ, కుండలు కాసి ఇట్లా అమ్ముకుంటా.
వేరే ఏమి నడవ ఇంకా అయ్యేనా?
గవి గవి నేను ఎండాకాలం వస్తే కుండలు అమ్ముతా.
మరి ఈ కుండలు దేనికి? ఆ టెంపుల్కి సంబంధించినయా లేకపోతే దేనికి కొనుక్కుంటారా? చిన్న చిన్నవి
ఇప్పుడు మంచిళ్ళకు అమ్ముతా నేను, అన్ని మంచిళ్ళ కుండలు కూడా అమ్ముతా ఇట్లాంటివి. అవే నేను ఇప్పుడు కాదు, ముప్పై సంవత్సరాల సంది ఇక్కడనే పెట్టినా.
ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నారు. ఈ ప్లేస్లో ఎప్పటి నుంచి ఉన్నారు? రెండు సంవత్సరాలు అవుతుంది, సంవత్సరం అవుతుంది.
ఈ ప్లేస్ సంవత్సరం అవుతుంది. ఆ రోడ్లో వచ్చింది పోయింది కదా.
మరి ఇప్పుడు వచ్చిన డబ్బులు మీకు సరిపోతాయా? మీరు ఒక్కరేనా ఇంట్లో ఉండేది?
నేను ఒక్కదాన్నే బిడ్డ, ఎవ్వరు లేరు నాకు పెట్టేటోళ్ళు లేక ఇగో ఏదో దందా చేసుకుని బతుకు.
ఎక్కడ ఎక్కడ వండుకుంటారు మీరు? పండుకునేది ఎక్కడ, ఉండేది ఎక్కడ? ఇల్లుందా?
ఇల్లు లేదు,
ఇల్లు లేదు. ఎక్కడ ఉంటారు మరి మీరు?
కిరాయికుంటా.
కిరాయికి ఉంటారు. ఎంత రెంట్ ఎంత
రెంటో వెయ్యి రూపాయలు ఉంటుంది చిన్న రూమ్.
వెళ్తుందా మరి మీకు దీని నుంచి?
ఇక వెళ్ళినా వెళ్ళకున్నా బతకాలి కానీ ఆయన ఏం చేస్తాం.
అవమ్మా పెన్షన్ వస్తుందా?
వస్తుంది.
పెన్షన్తోని మీకు రెంట్ కట్టుకొని ఇక బ్రతుకుతున్నారు అంతేనా? మరి ఎట్లా ఇప్పుడు తీసేస్తారా? ఇదంతా తీసేస్తేనే బెటర్. వస్తుంది లారీ తీసుకుని వస్తుంది, వ్యాన్ తీసుకుని వస్తున్నారు వాళ్ళు.
తీసుకొస్తే ఇక్కడ పెట్టుకుంటా బిడ్డ నేను.
మీరు ఇక్కడ పెట్టుకున్నట్టు ఇక్కడ కూడా పర్మిషన్ కావాలి కదమ్మా. ఇప్పుడు ఇదంతా గవర్నమెంట్ జాగా, ఇదంతా గవర్నమెంట్ ప్లేసే.
తీసేయమని తీసేస్తలే నాయన.
మరి ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు మేము కూడా మేము చాలా రిక్వెస్ట్ చేసినాం సార్ని, కానీ సార్ వినట్లేడు, తీసేయమని చెప్పేసింది ఇదంతా.
సరే తీసేస్తాను, తీసేస్తాను ఆయన. ఏం చేస్తా మరి?
అది తీసేస్తే బెటర్, ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు వాళ్ళు వచ్చిరానికి వాళ్ళు ఫైన్ వేస్తారు మీకు, ఐదు వేల రూపాయలు ఫైన్ వేస్తారు. వాళ్ళు రాకముందు మీరు తీసేస్తే బెటర్. ఇప్పుడు ఇందాకనే ఒకటి అక్కడ తీసేసారు, ఐదు వేల రూపాయలు ఫైన్ పడింది ఆయనకి.
తీసేస్తాను ఆయన. నా దగ్గర ఫైన్ కేటుకెళ్ళి తెచ్చేయాలి బిడ్డ.
చలాన్ కడతారు మరి నెలకు నెలకు కొన్ని కట్టుకుంటారన్నా ఇస్తున్నారు వాళ్ళు. నెలకు వెయ్యి రూపాయలు కడితే చలాన్ ఐదు వేలు ఇస్తున్నారు.
నెలకు వెయ్యి రూపాయలు ఏడ తెచ్చి కడతాను ఆయన, నేనే తీసేస్తాను.
నెలకు వెయ్యి రూపాయలు కట్టుకునే శక్తి కూడా లేదు
ఎవ్వరు లేరు బిడ్డ, అని ఏం చేయాలి? ఏదో బతుకు తినటానికి వెళ్తుందని.
అంతే. పిల్లలు అంటే మీకు లేరా? ఎవరు లేరు పిల్లలు ఇక.
నా కొడుకుంటే కొడుకు చచ్చిపోయిండు, కొడుకుంటే కొడుకు చచ్చిపోయిండు.
తల్లి పేగు చూడు ఎలా తల్లడిల్లిపోయేనయ్యా.
చనిపోయిందా? అయ్యో, బిడ్డలు పిల్లలు ఆడపిల్లలు ఎవరు లేరు ఇక.
ఎవ్వరు లేరు.
ఓకే అమ్మ, మేము ఇప్పుడు సార్తో మాట్లాడేసి వస్తాము, ఉండండి, మేము రిక్వెస్ట్ చేస్తాము.
సాయంత్రం దాకా ఉంటా బిడ్డ నేను.
సాయంత్రం దాకుంటారు ఇక్కడ. ఎన్ని గంటలకు వస్తారు పొద్దున?
పొద్దున పది పదకొండు అవుతుంది,
పది పదకొండు గంటలకు వస్తారు. సాయంత్రం ఐదు ఆరు గంటల దాకా ఉంటారా?
ఐదు గంటల దాకానే ఉంటా ఆయన. బా
వంట చేసుకుని తినడానికి తీసుకుంటారా బాక్సు?
బాక్స్ తెచ్చుకుంటా.
సరే సరే.
ఏం కళ్ళు కనబడాయని పొద్దున్నే జల్దీ వెళ్ళిపోతాను.
కళ్ళు కనిపించవు నైట్ వస్తే సరిగా మస్కా. సరే సరే. ఎంత వయసు ఎంత ఉంటుంది మీకు?
నాకు డెబ్బై ఐదు ఉంటాయి.
డెబ్బై ఐదు. ఓకే ఓకే అమ్మ, వస్తాం, ఇప్పుడు వస్తాం, ఉండండి.
సో గైస్, మనమైతే హోల్సేల్ షాప్కి అయితే వచ్చినాము. సో ఏంటంటే ఇక్కడ హోల్సేల్లో ఆమెకి కావాల్సిన అవసరమైన వస్తువులు కొని అక్కడ పెడితే ఆమెకి ఏంటంటే కొంచెం రెవెన్యూ జనరేట్ అవుతుంది. గ్రోసరీ Help చేసే వాళ్ళమే, కాకపోతే అది ఒక ఇరవై రోజుల్లో అయిపోద్ది. ఇలా ఏదైనా చేస్తే తనకి రొటేషన్ అవుతుంది, అట్ the same time కొంచెం రెవెన్యూ జనరేట్ అవ్వడం వల్ల she'll have some income. So ఆ విధంగా ఆలోచించి ఏంటంటే మేము we are trying in that way. So రండి కొంచెం సామాన్ అవి తీసుకుని వెళ్దాము.
మాట్లాడేసి వచ్చినా మేము సార్తోని, ఓకేనా? పెట్టుకోమని చెప్పిండు, కానీ ఒక వెయ్యి రూపాయలు వేసింది ఫైన్ మీకు.
నా దగ్గర ఇప్పుడు పైసలు లేవు బిడ్డ, నా దగ్గర రూపాయి లేదు, నేను ఎక్కడికి తెచ్చేయాలి?
నెల నెల కొన్న కట్టలేవా? నెల నెల కొన్న కట్టలేవా?
ఏం వస్తుంది సార్, నేను పెడితే కడతాను, నా చేత నేను పెడతా, లేకపోతే లేదు.
సరే హండ్రెడ్కి రండి సార్, రమ్మంటాను, కారులో ఉన్నాడు.
మీ బదులు మేము చలాన్ కడతాంలే, మరి ఇక మేము ఏం చేస్తాం.
మీ బదులు మేము కడతాం రండి సార్ ఉన్నాడు.
నువ్వు చెల్లని కడతావో ఏం చేస్తావో బిడ్డ, నా దగ్గర అయితే రూపాయి లేదు.
సరే నువ్వు రా, సార్ ఆడ ఉన్నాడు, మరి సంతకం చేయమని చెప్తుండ్రు. ఏమో మరి నీదే కాదు, ఇప్పుడు ఆడ ఇంకోటి కూడా తీసేసిండు వచ్చి. ఇటు రండి ఇటు రండి.
ఇదో ఇవన్నీ మీకే, అటు చూడండి, ఇవన్నీ మీకే మీ షాప్కి.
ఏమో బిడ్డ, మీ దయ ఏం చేస్తాం, మీ దయ బిడ్డ.
అక్కడ అక్కడ పెట్టుకొని అమ్ముకోవాలి.
తీసుకురా, నువ్వు తీసుకురా, డబ్బాలు తీసుకురా.
నన్ను భయపడిచ్చిన పిల్లలు ఏం చేయాలి? నన్ను భయపడిచ్చిరా తెచ్చిచ్చిరా అన్న, మరి ఏం చేస్తారు ఆయన?
భయపడ్డావా?
ఇక అమ్మా ఇది కూడా ఆడ పెట్టు. అది ఏమైనా చాక్లెట్లు గిట్లా పెట్టుకొని ఉంటాయి ఇవి. మీ వయసు ఎంత ఉంటుందమ్మా?
డెబ్బై ఐదు బిడ్డ.
డెబ్బై ఐదు ఉంటుందా? పొద్దున్న నేను ఇటు వచ్చినప్పుడు చూసిరా మీరు?
అవును, ఇది తీసుకొని పోయినావుగా, ఫోటో తీసుకొని పోతుంటే.
అదే చూస్తున్నా. యాక్చువల్లీ నేను రెండు మూడు సార్లు చూసిన, ఈడ ఏం సామాను ఉండే, నువ్వు ఈడ కూర్చొని ఉంటావు, నీకేమైనా సాయం చేయాలని ఎప్పటి నుంచో ఉండే, సమయం కుదిరించుకొని వచ్చినాము.
అదే ఆ కుండలు అమ్ముకుంటా బిడ్డ, నాకు ఇవ్వలేరు.
అదే అదే తెలుసమ్మా, ఇంతకుముందు కూడా ఒకసారి వచ్చి అడిగిన, ఇవి నువ్వు అమ్ముకోవడానికి ఉంటాయి, ఈ నీళ్ళు కూడా అమ్ముకోవచ్చు, చాక్లెట్లు కూడా తెచ్చినాము, బిస్కెట్లు కూడా ఉన్నాయి అందులో.
సరే,
ఏంటంటే డెబ్బై వయసు పైబడి ఇంకా కష్టపడుతున్నావు, నీకు ఏదైనా సాయం చేయాలనే ఉద్దేశంతో వచ్చినాము. అట్లా సంతోషమేనమ్మా?
సంతోషం బిడ్డ.
సంతోషం అనిపించిందా? ఎట్లా అనిపించింది?
సంతోషం నాయన, నా కొడుకుల్లాగా.
దైవం పంపాడో నువ్వొచ్చిన వెలుగుల్లో మురిసాయి ముంగిళ్ళు.
మేము మిమ్మల్ని ఒక నెల రోజుల నుంచి చూస్తున్నాం మేము.
సరే,
చూసి మీకు ఏదైనా చిన్న
చాలా రోజులు బిడ్డ నేను చేయబట్టిగా.
ఒక చిన్న Help చేద్దాం ఒక చిన్న Help చేద్దాం అన్నట్టే ఇంకా మీకు చేసి ఉండే. మీకు ఏదైనా సాయం అవుతుందని అది అమ్ముకోండి, దాంతో డబ్బులు రొటేషన్ చేసుకోండి, ఓకేనా?
సరే సరే
ఇంకా మాలాంటి వాళ్ళు ఎవరైనా Help చేసే వాళ్ళు ఉంటే మేము చెప్తాం ఇక్కడ లొకేషన్.
సరే బిడ్డ, సరే.
కొబ్బరికాయలు మీకు పోతాయా? కొబ్బరికాయలు అడుగుతారు ఎవరన్నా?
ఇక్కడ రారు బిడ్డ, రోడ్డు దాటి వస్తలేరు కదా, ఇది లేకముందు బాగానే ఉండే.
అదేలే సరే, మళ్ళీ వచ్చి ఎవరైనా పంపిస్తా, ఇంకా నీకు ఏమైనా అవసరమైతే చెప్పు, పంపిస్తాం మేము పిల్లలతోని, ఓకేనా?
సరే బిడ్డ, సరే, మంచి మంచి.
సరే అమ్మా, వస్తా ఉంటాం మరి. ఓకే.
సో గైస్ మీరు చూసారు కదా, సో ఎట్లా అనిపించింది పాల్?
వీడియో అయితే చాలా మంచిగా వచ్చింది, నేను ఫుల్ సాటిస్ఫై అయినా. రెగ్యులర్గా మేము గ్రోసరీ Help చేస్తాము. ఏంటంటే ఇలా చేయడం వల్ల మనీ అనేది రొటేషన్ అవుతుంది, తనకి లాభం వస్తుంది, దానివల్ల తనకు సర్వైవల్ నడుస్తుంది. సో ఒకవేళ గ్రోసరీ ఇస్తే ఒక వన్ మంత్ వస్తుండొచ్చు మహా అయితే. ఇది ఇంకా బెటర్ సాటిస్ఫాక్షన్ ఇస్తుందని నా పర్సనల్ ఫీలింగ్. ఒక త్రీ వీక్స్ అవుతుంది నేను రెగ్యులర్గా వాచ్ చేస్తున్నాను. ఏదైనా చేయాలని నాకు ఆలోచన ఉండింది, బట్ టైం పర్మిట్ చేయలేదు. ఫైనలీ మేము డిస్కస్ చేసుకొని రావడం జరిగింది. ఇవాళ మార్నింగ్ కూడా చూసిన యాక్చువల్లీ. సో బిఫోర్ వీడియో ఇంట్రోలో చూస్తే కొన్ని ఫొటేజెస్ తీసిన, అప్పుడు అబ్జర్వ్ చేసిందంట తను. ఎనీవేస్ మొత్తం అంతా ఆర్గనైజ్ చేసిన తర్వాత ఒక లుక్ వచ్చింది దానికి, మరీ బోసిపోయినట్టుండే ఏం లేకుండా. So I felt very nice, చాలా మంచిగా అనిపించింది గైస్. సో మేము హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్గా Help చేయలేకపోతాం టు బీ ఫ్రాంక్. ఏంటంటే మా ఉన్న దాంట్లో మా మేము చేయగలిగినంత మేమైతే చేస్తున్నాము, బట్ ఇంకా చాలా చేయడానికి అవకాశాలు ఉన్నాయండి. సో ఇక్కడ ఒకటనే కాదు, ఎక్కడ చేయాలనుకున్నా there is something stopping us. మాకున్న పరిధిలోనే మేము చేయగలుగుతున్నాం. So we would request you to join us. ఏదైనా ఉంది అంటే మీరు రండి, you can help us, మాతో కలిసి Help చేయొచ్చు. ఆల్సో మేము కనిపించడం ఇష్టం లేదు అని అనుకుంటే you can actually help us. Join బటన్లో you can help for helping hands, you can see. ఇంకొకటి ఏంటి అని అంటే మా మెయిల్ ఐడి మెన్షన్ చేస్తాము, మా ఇన్స్టాగ్రామ్స్ హ్యాండిల్స్ ఉన్నాయి. So everything will put it transparent అండి. Will do our best to make our best. కొత్త పెద్ద స్కేల్లో చేయాలని ఆశ ఉంది. So let's see how it works. We would request you to join us అండి.
సో మాకు మీ Help కూడా కావాలి షూర్గా, ఎందుకంటే కొన్ని ఏరియాస్ అయినా లేదంటే ఇటువంటి వాళ్ళు ఎక్కడ కనిపించినా మాకు కామెంట్లో మెన్షన్ చేయండి. అండ్ ఇటువంటి వీడియోస్ షేర్ చేస్తే ఒక నలుగురు Help చేసిన వాళ్ళు అవుతారు మీరు కూడా. అండ్ ఇంకేదైనా మీరు చెప్పాలనుకుంటే మాకు కామెంట్స్ త్రూ మాకు సజెషన్ ఇవ్వండి మీరు.
సో గైస్ వీడియో ఇంతవరకు, ఈ వీడియో ఇప్పటివరకు చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. మళ్ళీ మంచి వీడియోలో మంచిగా మంచి వీడియోతో మంచి కాన్సెప్ట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, take care.
Thank you, bye.